సహకార సంఘాలతోనే గ్రామ అభివృద్ధి సాధ్యమని గీసుకొండ మండలంలోని ది ఊకల్ రైతు సేవా సహకార సంఘం చైర్మన్ రమేష్, మేనేజింగ్ డైరెక్టర్ శివ అన్నారు. ది ఊకల్ రైతు సేవా సహకార సంఘం కార్యాలయం ఆవరణలో డెబ్బై రెండవ అఖిల భారత సహకార వారోత్సవాలు ముగింపు కార్యక్రమం సందర్భంగా చైర్మన్ రమేష్, మేనేజింగ్ డైరెక్టర్ శివ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను అర్హులైన రైతులకు అందజేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమానికి పరకాల నియోజకవర్గం ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి, వరంగల్ జిల్లా కలెక్టర్ సత్యశారద రానున్నారని వారు తెలిపారు. అనంతరం సీఈఓ రమేష్ బాబు మాట్లాడుతూ ది ఊకల్ రైతు సేవా సహకార సంఘంలో ఉన్న ప్రతి రైతుకు సకాలంలో రుణాలు అందిస్తూ వారికి అండగా ఉంటున్నామని తెలిపారు. అంతేకాకుండా కుటుంబ సభ్యుల మాదిరిగా వారితో నడుచుకుంటున్నామని తెలిపారు. రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వినూత్నమైన పథకాలను ప్రవేశపెట్టి రైతులను ఆర్థికంగా ఆదుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో director Nimmagoni, supervisor A Rambabu, సిబ్బంది బాలు తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై రెండవ అఖిల భారత వారోత్సవాలకు ఊకల్ సొసైటీ నందు జరుపుకోవడం జరుగుతుంది. ఇది కలెక్టర్ గారి ఆదేశానుసారం మరియు డీసీఓ గారి ఆదేశానుసారం మన ఎమ్మెల్యే గారు, ఎంపీ కావ్య గారు రావడం జరుగుతుంది. బ్యాంకులో జరుగుతున్న అభివృద్ధి పనుల గురించి, భారత అఖిల భారత డెబ్బై రెండవ వారోత్సవాల గురించి మన ఎంపీ గారు, కావ్య గారు, మన డీసీఓ గారు కానీ బ్యాంకులో జరిగే లావాదేవీల పైన, ఈ వారోత్సవాలు, సహకార వారోత్సవాలు ఒకరికొకరు జరిపే విషయాలపైన అవగాహన సదస్సు, పామాయిల్ తోట కానీ, రైతులకు ఎలాంటి ఎరువులు సబ్సిడీ కానీ, ఎలాంటి అవగాహన సదస్సును వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఈ వారోత్సవాల ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన శాసనసభ్యులు గౌరవ శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు హాజరు కానున్నారు. కావున వారి చేతుల మీదకి వెళ్ళి ఈ వారోత్సవాల ముగింపు కార్యక్రమంలో వారిని పిలుచుకొని పురస్కరించుకొని వారితో బ్యాంకుకు సంబంధించిన లావాదేవీలు కానీ ఏమైనా సబ్సిడీ ఇట్లా ఉంటే ప్రభుత్వం తరఫున మా బ్యాంకుకు సహకారం చేయగలరని మేము వారిని ఆదేశించడం జరుగుతుంది, కోరుకోవడం జరుగుతుంది. మా రైతులకు ఇప్పుడు జరిగే అభివృద్ధి పనులు మాత్రం ఊకల్లో బాగా జరుగుతుంది. ఒక డ్రోన్ సహకారం ఉంది, ఎరువులు కానీ, ఫర్టిలైజర్ కానీ, క్రాపింగ్ కానీ, మా మేనేజింగ్ డైరెక్టర్ శివ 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 సార్ కానీ, మా స్టాఫు సిఇఓ రమేష్ కానీ, మా స్టాఫు అందరు సభ్యులు, పాలకవర్గ సభ్యులు సమిష్టి కృషితోటే ఊకల్లో బాగా ముందుకు అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఊకల్ సొసైటీలో ప్రతి రైతుకు అందుబాటులో ఉండి పనిచేయడానికి ముందుకు రావడం జరుగుతుంది.
మన డెబ్బై రెండవ అఖిల భారత సహకార వారోత్సవాలు మన ఉక్కల్ సొసైటీలో జరుగుతుంది ఈరోజు. ఇది మన మొదటి ప్రధానమంత్రి చాచా నెహ్రూజీ బర్త్డే రోజు స్టార్ట్ చేసి ఆరు రోజుల పాటు ఉత్సవాలు చేయడం జరుగుతుంది. ఇక్కడ మన సొసైటీలో ఉన్నటువంటి పదమూడు గ్రామాల విలేజ్ గ్రామ రైతులు మనం వాళ్ళకి కావాల్సినటువంటి ఫర్టిలైజర్స్ కానీ, ఎరువులు కానీ, క్రాప్ లోన్స్, గోల్డ్ లోన్స్ అన్నీ సరైన టైంలో మేము శాంక్షన్ చేసి వాళ్ళకి వెళ్ళ వెళ్ళ మేము వాళ్ళ అభివృద్ధిలో తోడ్పడుతున్నాము. ఈరోజు ఈ కార్యక్రమానికి మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, జిల్లా కలెక్టర్, వరంగల్ జిల్లా కలెక్టర్ గారు ఈ ముగింపు కార్యక్రమానికి రావడం జరుగుతుంది. ఇక్కడ ఈ పదమూడు గ్రామాల్లో ఉన్న రైతులందరూ ఈ సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.
రైతులందరికీ అనుకూలంగా పంట రుణాలు ఇవ్వడము, మూడు లక్షల వరకు పంట రుణాలు ఇస్తున్నాము మేము. అదేవిధంగా బంగారం లోన్ పైన కూడా రైతులకు ఇస్తాము. ఎల్లవేళలా ప్రతిరోజు ఉదయము పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా మేము చిన్న సన్న రైతులు అనే లేకుండా వాళ్ళకి మూడు గ్రాముల నుండి కూడా ఎంత లోన్ అవసరం ఉంటే అంత వారికి, ఎందుకంటే ఆపత్కాలంలో వచ్చేసి మా దగ్గర అటువంటి బంగారు నగలు పెట్టి వాళ్ళు తీసుకుని వెళ్తారు. మరియు పనులు వాళ్ళకి ఏదన్నా అత్యవసరంగా ఉండి డబ్బులు వచ్చేసి డబ్బులు కట్టి సాయంత్రం వరకు వచ్చేసి కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. దాదాపు ఒక సహకార సంఘమే కాదు, సహకార బ్యాంకు లాగా మేము నడిపిస్తున్నాము. అదేవిధంగా మేము కూడా క్రాప్ లోన్లు కూడా మూడు లక్షల వరకు ఇస్తున్నాము. ప్రతి రైతును కూడా పేరు పేరున పిలిచేటువంటి మాకు సం సత్సంబంధాలు ఉన్నాయి రైతులతోటి. కాబట్టి మేము రైతులందరినీ దగ్గరలో మా మా రైతులు మా వాళ్ళు అనే విధంగా మేము చేయగలుగుతున్నాము, మా దగ్గర చేర్చుకోగలుగుతున్నాము. కానీ మాకు గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఏడు శాతం వడ్డీకి ఇవ్వకుండా అధిక శాతం, అంటే మాకు యూనియన్ బ్యాంక్ వాళ్ళు అధిక శాతం వడ్డీకి ఇస్తున్నారు. కారణం ఏంటంటే మీకు మీరు మాకు ఒక కస్టమర్, ఒక రైతు అంటున్నారే తప్ప మమ్మల్ని సహకార సంఘం అనేది గుర్తించట్లేదు. సహకార సంఘం అనేది గుర్తించేది ఉంటే మాకు కూడా మా రైతులకు ఏడు శాతం వడ్డీకి ఇస్తాము. ఏడు శాతం వడ్డీకి ఇస్తే వాళ్ళకి మూడు శాతం ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ వస్తుంది. ఈ విషయాన్ని మేము కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకుపోయినాము, రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినాము. ఈ విషయాలకు దాదాపు ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు నుండి కూడా ఈ విషయాల మీద ప్రస్తావన చేస్తున్నాము. కేంద్ర మంత్రి కిషన్ కిషన్ రెడ్డి గారికి మరియు తర్వాత రాష్ట్ర మంత్రులకు కూడా మేము చెప్పడం జరిగింది గతం లోపల. ఇప్పుడు కూడా ఇక మరీ మరీ ఇప్పుడు వెళ్ళి మళ్ళీ కలిసి, ఎందుకంటే ఈ ఎలక్షన్ టైం అయిపోయింది కాబట్టి ఇప్పుడు మేము ఏది మాట్లాడినా వాళ్ళు మా మాటలు వింటారనే ఉద్దేశంలో ఇక మేము మళ్ళీ ఆ ప్రయత్నంలో జరుగుతుంది, ఆ ప్రయత్నంలో మేము వెళ్తాము. కాబట్టి తప్పనిసరిగా మా రైతులందరికీ కూడా ఏడు శాతం వడ్డీకి రావాలి. ఏడు శాతంకి వస్తే మేము ఏ రోజైనా మా సొసైటీ బాగుపడుతుంది, లేకపోతే మా పేరు పేరున రైతులందరూ కృతజ్ఞతలు తెలుపుతారు.
మీ పేరండి?
భారతదేశంలోనే మేము ఉన్నాము, మా రైతులందరూ బాధపడుతున్నారు. వారి యొక్క ఆలోచన విధానం ఏంటంటే మేము మనం బయట దేశంలో లేము, రైతులందరికీ అనుకూలమైనటువంటి వడ్డీకి ఇచ్చినప్పుడు మనకు మాత్రం ఎందుకు ఇవ్వట్లేదు అని వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు తప్ప ఎక్కడికి వెళ్ళడం లేదు. కాబట్టి కొంతమంది రైతులు అభ్యుదయ రైతులు ఉంటున్నారు, కొంతమంది సహకారం కూడా వాళ్ళ యొక్క ఈ లాభ నష్టాల మీద బేరీ చేసేటువంటి రైతులు దాదాపు ఐదు వందల మంది ఇప్పుడు మా సంఘం నుంచి వెళ్ళిపోయినారు.
కడియరాయరా.
వాళ్ళు.